రీసెంట్గా నల్లుల గురించి ఒక వీడియో పోస్ట్ చేశానండి. మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి బాగా తెలుస్తుంది నల్లులతో ఎంత సఫర్ అయ్యామనేది. ఈ నల్లులు పోవటానికి మన ఫాలోవర్స్ మంచి మంచి సజెషన్స్ ఇచ్చారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీరు ఇచ్చిన సజెషన్స్ కొన్ని ట్రై చేసాము, కొన్ని ట్రై చేయలేకపోయామండి. లైక్ పెట్రోల్, డీజిల్, కిరోసిన్ లాంటివి అవి ఇంట్లో యూజ్ చేయటం అంత సేఫ్ కాదు కనుక. ఇంకెన్ని చేసిన bed bugs పోకపోయేసరికి pest control వాళ్ళని పిలిపిస్తున్నాము. వాళ్ళు వచ్చి ట్రీట్మెంట్ చేస్తే గానీ bed bugs అంత ఈజీగా పోవంటండి. ఫైనల్ గా pest control వాళ్ళు రేపు వస్తున్నారు. ఇల్లు వెకేట్ చేస్తే ఎంత పని ఉంటుందో అంత పని చేయాల్సి వస్తుంది. ఇంట్లో సామాన్లన్నీ నీట్ గా క్లీన్ చేసి ప్యాక్ చేసి కార్నర్స్ లో లేకుండా హౌస్ మిడిల్ లో పెట్టమన్నారు. ఈ బగ్స్ కాదు కానీ మా ఇంట్లో బాక్సులు ఎక్కువైపోయినాయి. ఇంతకు ముందు 8 కొన్నారు, ఇప్పుడు ఇంకొక 4 కొనుక్కొచ్చారు ఫుడ్ ఐటమ్స్ అన్ని ప్యాక్ చేయడానికి. ఒకే అపార్ట్మెంట్ లో ఆల్మోస్ట్ 8 ఇయర్స్ ఉన్నాము. ఎప్పుడు ఎంత పని చేయాల్సిన అవసరం రాలేదు. ఈ బగ్స్ ఏమో కానీ నిజానికి మా వారికి నాకు ఒళ్ళు హోనమైపోయింది. 2 days full body pains. ఇంకా నైట్ కి డిన్నర్ ఉండే ఓపిక టైము లేకపోతే లెమన్ రైస్ చేశాను నైట్ డిన్నర్ కి, నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. కానీ pest control అతను వచ్చేసారు. 4 to 6 hours ఇంట్లో ఉండొద్దన్నారు. ఈ రోజంతా బయట తిని బయటే ఉన్నాము. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.